నువ్వు పట్టుకో.
ఇటు వాళ్ళ పార్టీలు ఏమో రారు, వీళ్ళు కలెక్టర్ ఆఫీస్ వాళ్ళు పిలిచి
ఎక్స్టింగ్విషర్స్ ఎక్కడ? ఏసీ కదా అది. మీ చిన్నప్పుడు అప్పుడు చూసేవారా ఇక్కడ?
లేదా నేను రావట్లా.
సడన్ గా ఎవరైనా వచ్చి వాళ్ళు చేస్తారు. అందులో తర్వాత మీరు వన్ ఇప్పుడు థర్టీ ఫస్ట్ అవుతుంది, థర్టీ థర్టీ ఫస్ట్ అవుతుంది.
లేదు మేడం, క్లీన్ జరుగుతుంది మేడం, ఇంకా రెడీ చేస్తుంది.
ఇప్పుడు ఇరవై ఒకటి ఆపేశారా? ఇవాళ తేదీ ఎంత?
ఇరవై రెండో తారీఖు
ఇరవై రెండు ఆపారు, ఇప్పుడు ఇరవై ఎనిమిది. ఈ ఫంగస్ అంతా పడుతుంది.
తీసేస్తాను మేడం, కడిగి పెట్టేస్తాను.
ఇదంతా తుడిస్తే మనకి ఫంగస్ పోద్ది. మన ఫ్రిడ్జ్ లో అలానే చేసుకుంటాం, కొంచెం బెటర్ దానికంటే బెటర్గా. జనరేటర్ రన్నింగ్ లోనా?
రన్నింగ్లో ఉంది. ఓకే మేడం.
ఆ డీటెయిల్స్ అన్ని ఇచ్చేయండి, బీఫామ్ లైసెన్స్ అవన్నీ ఎప్పుడు నుంచి.
కొత్త సినిమా అయితే వంద రూపాయలు లేదంటే.
వాష్రూమ్ అయితే చాలా ప్యాథటిక్ సిచ్యువేషన్. బ్యాడ్లీ నీడ్స్ క్లీనింగ్. ఇక్కడ శానిటేషన్ బాగాలేదు, అది ఇంకా బెటర్. కోవూరు మండలంలో మైథిలి థియేటర్ దగ్గర మనం ఇన్స్పెక్షన్కి వచ్చాము. ఎందుకంటే మన టూరిజం, సాంస్కృతిక అండ్ సినిమాటోగ్రఫీ యాక్ట్ సంబంధించిన గౌరవ మినిస్టర్ గారు ఆదేశాల మేరకు ఆల్ స్టేట్ వైడ్న ఇన్స్పెక్షన్ చేయమని చెప్పారు. సో నా డివిజన్ nellore డివిజన్లో పరంగా కోవూరు మండలంలో రెండు థియేటర్స్ ఉన్నాయని తెలిసింది. సో ఫస్ట్ డి థియేటర్ మైథిలి థియేటర్కి వచ్చి దీంట్లో ఫోర్ ఆస్పెక్ట్స్ని కవర్ చేయమన్నారు. శానిటేషన్ ఫెసిలిటీస్ మంచిగా ఉన్నాయా లేదా, స్నాక్స్ అయితే ఏదైతే ప్రైస్ మెకానిజంలో ఎంత ఎక్కువ రేటుకి అమ్ముతున్నారు, వాటర్ బాటిల్స్ కానీ అవన్నీ చూడమన్నారు. అలానే ఇక్కడ చుట్టుపక్కల ఫెసిలిటీస్, ఫైర్ ఎక్స్టింగ్విషర్స్ కానీ, ఏసీ థియేటర్స్ అయితే ఏసీ అదంతా కూడా మంచిగా within the permit permissible limits అవన్నీ కూడా జరుగుతున్నాయి లేదా, ఈ యాక్టివిటీస్ అన్నిటి కూడా ఒక్కసారి చూడమని చెప్పారు. ఏ థియేటర్స్లోనే ఇలాంటి జరగకపోతే వాళ్ళకి నోటీసులు కూడా ఇష్యూ చేయమన్నారు. ఎక్స్ప్లెనేషన్ కాల్ ఆన్ చేసి వెంటనే ఆ కావాల్సిన సదుపాయాలన్నీ కూడా అరేంజ్ చేయమని చెప్పడం జరిగింది మాకు ఆదేశాలు కూడా. దాంట్లో ప్రకారంగానే నేను ఇప్పుడు తహసీల్దార్ కోవూరు గారు ఇక్కడికి వచ్చాము, అంతా ఇన్స్పెక్షన్ చేసాం. ఈ థియేటర్కి సంబంధించి అంత ఫెసిలిటీస్ అయితే కరెక్ట్గానే ఉన్నాయి. ఈవెన్ వాష్రూమ్స్ కూడా చూసాము. శానిటేషన్ ఫెసిలిటీస్ క్లెన్లీనెస్గానే ఉన్నాయి. సో now ఏం షో రన్నింగ్ లేదు కాబట్టి ఆ, ఆ డీటెయిల్స్ లేవు. But rest of the details అనేవి కూడా మాకు ఒక ప్రొఫార్మా చెక్ లిస్ట్ లాగా ఒక ప్రొఫార్మా కూడా రిలీజ్ చేశారు. ఆ థియేటర్కి సంబంధించి నేను ఆ సిగ్నేచర్ చేసి సాయంత్రంలోగా విజయవాడకి ఒక మెయిల్ ద్వారా నేను పంపించడం జరుగుతుంది. దాని ప్రకారంగా ఏంటంటే థియేటర్స్ ఇంప్రూవ్మెంట్ కానీ ఇవన్నీ కూడా ఆ, చూసుకుంటారు. ఈ ఇలాంటి మెకానిజం వల్ల మనకి ఏంటంటే వాళ్ళ లైసెన్స్లు హోల్డర్లు ఇంకా ఉన్నారా లేదా, మంచిగా జరుగుతున్నాయా లేదా, ప్రజలకు ఏదైనా ఇబ్బంది కలిగిస్తున్నారా లేదా, ఇవన్నీ కూడా ఈ ఇన్స్పెక్షన్లో చూడడం జరుగుతుంది.
ఎన్ఎల్ హాస్పిటల్స్ అత్యుత్తమ వైద్య సేవలు సామాన్యులకు అందుబాటులో. అపార అనుభవం గల వైద్య నిపుణులు doctor Nagendra Prasad Kulari, managing director, గుండె వ్యాధి వైద్య నిపుణులు గారి ఆధ్వర్యంలో cardiology, neurology, surgical gastroenterology, orthopaedic, ప్రసూతి మరియు గైనకాలజీ, పల్మనాలజీ, జనరల్ మెడిసిన్ మరెన్నో పలు విభాగాల వైద్య సేవలు. అత్యాధునిక ఎక్విప్మెంట్ గల I C U, operation theatre, cath lab, twenty four by seven emergency మరియు క్రిటికల్ కేర్, అడ్వాన్స్డ్ మిషనరీ గల ల్యాబ్, సిటీ స్కాన్, x ray, అన్ని కంపెనీల హెల్త్ ఇన్సూరెన్స్ సౌకర్యం కలదు. అందరికీ అందుబాటులో అత్యాధునిక వైద్య సేవలు అతి తక్కువ ఖర్చులో. ఎన్ఎల్ హాస్పిటల్స్, పీవీఆర్ కళ్యాణ మండపం ఎదురుగా, అన్నమయ్య సర్కిల్ దగ్గర, మాగుంట లేఅవుట్, nellore.